హాయ్ అండి, welcome to Thank you Siri channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు సండే, అందులోనూ రిపబ్లిక్ డే కాబట్టి స్కూల్కి అయితే వెళ్ళాము. ఫ్లాగ్ హోస్టింగ్ అయితే ఉందన్నమాట. అందుకని టీచర్స్ని లోకల్లో ఉన్న వాళ్ళని అయితే రమ్మన్నారు. పిల్లలందరూ అయితే రాలేదు, కానీ టెన్త్ క్లాస్ పిల్లలకి ఎలాగా ప్రైవేట్ క్లాసెస్ ఉంటాయి కదా, ఇంకా వాళ్ళైతే వచ్చారనమాట. అలాగే కొంతమంది టీచర్స్ అలాగే సిస్టర్స్ మేమందరం కలిసి ఫ్లాగ్ హోస్ట్ అయితే చేసాము.
Heaven of freedom, my father, let my country awake, where knowledge is free. Into that heaven of freedom, my father, my country awake, where the world has not been broken up into fragments by narrow domestic walls. Into that heaven of freedom, my father, let my country awake. Let my country. Dravida Utkala Vanga Achala Yamuna Jala Jaladi Tarame Jage Tava Shubhage Gahe Janagana Mangala Dayaka Jaya He Bharata Bhagya Vidhata Jaya He Jaya He Jaya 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 He.
అమ్మా.
నాగేష్, ఆయన కేక కేక ఒకసారి మాస్టర్ గారిని.
ఫ్లాగ్ వైపు చూస్తున్నారు అందరూ.
నీకు కనబడదు.
ఫ్లాగ్ పడాలి కదా, మీరందరూ ఫ్లాగ్ వైపు చూస్తే. ఇప్పుడు ఇలా చూడండి.
సరిగ్గా తీరా.
దా పడిపోతావు.
Like, share, subscribe.
నువ్వు చేపట్టుకులా.
మేము స్కూల్కి వెళ్ళిన ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయితే ఆ ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత అయితే ఇంటికి వచ్చాము. అయితే మార్నింగ్ సెవెన్ థర్టీ ఆ టైంకి అయితే స్కూల్కి వెళ్ళడం వల్ల మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదన్నమాట. సర్లే వచ్చిన తర్వాత ఇంకా మా వీధి చివరన ఇడ్లీలు అమ్ముతున్నారు, అది తెప్పించేసి తినిపించేద్దాంలే అనుకున్నాను. తీరా అక్కడికి వెళ్తే అక్కడేమి ఇడ్లీలు అయిపోయాయంట. ఇంకా సరే అయితే వంట చేసేద్దాం గబగబా అని చెప్పి రైస్ అయితే పెట్టేసిన స్టవ్ మీద. ఈలోపు ఖాళీగా ఉండడం ఎందుకులే, రేపొద్దున స్కూల్కి ఎలాగో కర్రీకి ఏదో కావాలి కదా, అందుకని క్యాలీఫ్లవర్ ఉంది, మొన్న వీడియోలో పెట్టాను కదా అదే ఇది. దీన్ని శుభ్రం అయితే చేసి పక్కన పెట్టుకుంటున్నాను.
పక్కన పెట్టేసాను కదా. వైట్ షూస్ అవి బాగోలేదు కదా, ఎందుకు పక్కనెట్టి అలా తోము చాలు, తోమేసి పక్కనెట్టి అంతే. వాటర్ అన్నీ అయిపోతున్నాయి. ఇంకా అలా వాటర్ అంతా వేస్ట్ చేసేస్తున్నావు. తో వైట్గా చేసుకో నీట్గా.
అన్నం అయిపోయిన తర్వాత చేపలు అయితే శుభ్రం చేసేసి చేపల పులుసు అయితే చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి, బాగా కుదిరింది. ముక్కలు ఎన్ని వచ్చాయంటే తలా తోక కాకుండా ఆరు ముక్కలు అయితే వచ్చాయి. ఇంకెందుకులే ఇంకా మళ్ళీ ఇగురు కోసం అది ఉంచడం ఎందుకులే అని అన్నీ అయితే పులుసు పెట్టేశాను.
పాస్ చేయి ఒకసారి అక్కడికి గాలి కోసం.
వచ్చేసి చూడు అడ్డంగానే.
నువ్వు తీ కలిపేక ఈ కవర్ ఎందుకు పెట్టమన్నావు అర్థం కాదు.
ఎవరినమ్మా?
నువ్వే కవరే కదా పెట్టమన్నావు నువ్వు.
ఆ,
మరే ఎందుకు పెట్టమన్నావు?
అయ్యా, నీ దగ్గర క్యాండిల్ ఉంచుకున్నావమ్మా? ఏ నాకేమొచ్చు కదా, అప్పుడు పట్టుకుంటాను పట్టుకుందును.
అది చక్కగా స్టాప్ చేయాలి. ఇక్కడ కాదు కదా, పైకేమో కదా.
ఇందాక ఆదర్శ చేత షూస్ అవన్నీ క్లీన్ చేయించాను కదా. అయితే చాలామంది చిన్నపిల్లల చేత వర్క్ చేస్తున్నారు, అసలు మదరేనా అన్నట్టుగా కొంతమంది అనుకుంటారు కదా. అక్కడ అలా ఏం కాదండి. నేనేంటంటే ఆదర్శ్ని ఇండిపెండెంట్గా ఎదగాలి, తను తనంతట తను అని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకనే తన పనులు తనకే నేర్పిస్తున్నాను అనమాట. దానివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? ఒకటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది బాగా పెరుగుతుంది, ఇండిపెండెంట్గా డెవలప్ అవుతాడు. తర్వాత ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు తనంతట తను ఓన్గా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోగలుగుతాడు అనమాట. అంటే క్రిటికల్ థింకింగ్ ఇలాంటి ఎబిలిటీస్ అన్నీ కూడా చాలా పెరుగుతాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సెల్ఫ్ మోటివేషన్ కూడా బిల్డ్ అవుద్ది అనమాట. సో అందుకనే తన చేత ఇవన్నీ చేయిస్తాను. ఎందుకు నేను ఎక్కడికి వచ్చానంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. ఎందుకనంటే తిను టాప్స్ తీసుకుంటానంది. టాప్స్ తర్వాత ఇవి ఉంటాయి కదా పటియాలా ప్యాంట్లు, కాటన్లో తీసుకుంటానందనమాట. ఆఫ్టర్నూన్ వెళ్దాము అని చెప్పి ఫోన్ చేసింది. తనకి ఎలాగో బండి ఉంది, అందుకని సరే అయితే వెళ్దాము అని చెప్పేసి మేమైతే ఏం చేసామంటే భోజనం అయితే చేసేసి వీళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. మా ఫ్రెండ్ చూసారా ఎన్ని మొక్కలు పెంచిందో. ఇప్పుడు నేను పట్టుకున్నాను కదా, ఇవన్నీ సీజనల్ ప్లాంట్స్. ఈ సీజన్లోనే ఉంటాయి, వింటర్లోనే ఉంటాయి చామంతి పూలు కదా, తర్వాత అయితే ఉండవు. ఇటువైపు కూడా ఇంకా క్రోటన్, తర్వాత ఇవి ఉంటుంది కదా బజ్జీలు వేసుకుంటాము, వాము వాము మొక్కలు, తర్వాత గులాబీ మొక్కలు, వైట్ కలర్, రెడ్ కలర్, ఇంకా చిన్న క్రోటన్స్, రణపాలాకులు ఇవా చాలా ఉన్నాయన్నమాట. అలోవెరా కూడా ఉంది. నాకు ఇలా గార్డెనింగ్ అంటే అంత ఇష్టమో. కాకపోతే పెంచడానికి ఏంటంటే ఓన్ హౌస్ అనుకోండి, నచ్చిన ప్లేస్లో చక్కగా వేసేసుకుంటే ఇంకా అది పర్మనెంట్గా ఉండిపోద్ది. ఇలా రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు మళ్ళీ వేరే దానికి అంటే వేరే ప్లేస్కి షిఫ్ట్ అవ్వాలనుకో, వీటిని కూడా తీసుకెళ్తూ ఉండాలి. ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే ఇంక తీసుకెళ్ళాక అక్కడ వదిలేస్తాం అనమాట. ఏమైందంటే లాస్ట్ టైం కూడా నేను అలోవెరా మొక్కలు బాగా పెంచాను అనమాట. అయితే అది ఏమైంది, ఇంకా దాన్ని తీసుకెళ్ళాక అంటే పెద్దదైపోయింది. ఇంకేం చేసాము, ఇక్కడికి వచ్చినప్పుడు అంటే వేరే హౌస్కి షిఫ్ట్ అయినప్పుడు ఇంకా అవన్నీ తీయలేక మోసుకురాలేక ఇంకా అక్కడే వదిలేసామన్నమాట. అలా జరుగుతుంది. నాకు గార్డెనింగ్ అంటే మాత్రం భలే ఇష్టం అండి. అంటే ఓన్గా కూరగాయలు పండించుకొని తినడం ఇలా ఇష్టం అనమాట. కానీ అవన్నీ అవ్వవు కదా రెంటెడ్ హౌస్లో, ఓన్ హౌస్లో అయితే పని అవుతుంది కానీ ఇక్కడ అవ్వదు. ఇంకా తర్వాత ఇంక మేమైతే ఏం చేసామంటే ఇంకా ద్వారపూడి అయితే వచ్చాము. ద్వారపూడిలో చాలా షాపులు అయితే ఉంటాయి కదా, మీకు ఆల్రెడీ తెలిసిందే.
ఇక్కడికైతే ఫస్ట్ లెగ్గిన్స్ తీసుకుందాము, పటియాలా ప్యాంట్లు తీసుకుందాం అని చెప్పేసి అడిగితే అసలు ఎన్ని షాపులు తిరిగినా మాకు పటియాలా లెగ్గిన్ పటియాలాలో కాటన్ దొరకలేదనమాట. అన్నీ బనియన్ క్లాత్లు, ప్లాజో ప్యాంట్లు ఉన్నాయి తప్ప కాటన్లో పటియాలా లేవన్నమాట. ఇంకేం చేస్తామని చెప్పేసి కాటన్ సిల్క్ మిక్చర్లో కొన్ని ఉన్నాయి, అవి చూసుకున్నాం. అవి చూసి నాలుగు సెలెక్ట్ చేసాము. అవి తీసుకుందాం అంటే మహా అయితే ఒక వన్ ఫిఫ్టీ హండ్రెడ్ ఉంటాయిలే అనుకుంటే మొత్తం నాలుగు కలిపి ఎనిమిది వందల అరవై ఏమన్నారనమాట. మేము అన్నాము సిక్స్ హండ్రెడ్ తీసుకోండి, ఒక్కోటి వన్ ఫిఫ్టీ అని అంటే అసలు ఒప్పుకోలేదు. సరే అయితే మాకు వద్దని చెప్పేసి వచ్చేసాము. పిలుస్తారేమో అని వెనక వెనక్కి స్లోగా నడుచుకుంటూ వెళ్ళాం కానీ వాళ్ళు ఏం పిలవలేదు. సర్లే ఇంకా షాప్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి తిరిగి వెళ్ళాము. అయితే ఇలాంటి క్లాత్లోనంటే మేము ముందు వేరే షాప్లో సెలెక్ట్ చేసుకున్న వాటిలోనే ఇంకా చాలా చూపించారు కానీ దాంట్లో నచ్చిన కలర్స్ లేవమ్మా లేవు. నచ్చిన దాంట్లోనేమో రేట్ కుదరలేదు. ఇంకేం చేస్తాం, ఇంకా అక్కడి నుంచి ఇంకైతే ఇంకా చాలా షాపులు అయితే తీసాము. మధ్య మధ్యలో అక్కికి చూద్దాం అసలు గౌన్ ఏమంటే బా గౌన్లు ఏమన్నా బాగుంటే పార్టీ వేర్ కావాలంటే ఏమన్నా తీద్దాము అని చెప్పేసి అనుకున్నాను. అయితే అన్నీ చూసాం కానీ పెద్దగా ఏం నచ్చలేదంటే లేటెస్ట్ మోడల్ అనిపించలేదు అనమాట. అందరూ రెగ్యులర్గా వేసుకునే గౌన్లానే అనిపించాయి. చాలాగా చాలా షాపులు తిరిగాం, ఒక పదిహేను షాపుల వరకు తిరిగాం. అయితే ఎక్కడ ఏం సెట్ అవ్వలేదు. తర్వాత ఇంకా మధ్యలో ఫాల్స్ అయ్యి కావాల్సి వచ్చింది. అంటే తను మిషన్ కుడుతుంది అనమాట. తనకు ఫాల్స్ తర్వాత అరప్రిల్లు ఇవన్నీ కావాలంటేనే అవన్నీ కూడా తీసుకున్నాము. ఇంకా తర్వాత ఇంక ఇక్కడ నుంచి బయలుదేరి ఇంక మనపేట అయితే వచ్చామన్నమాట. మనపేటలో కొంచెం షాపింగ్ అయితే చేసాము. నేను చెప్పాను కదా ప్లాజో ప్యాంట్లు అని, అదే పటియాలా ప్యాంట్లు ప్లాజో అని ఈ క్లాత్లో చూపించారనమాట. ఇదేంటంటే కాటన్ అండ్ సిల్క్ మిక్చర్లో ఉన్నాయి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. మేము బిస్కెట్ కలర్ ఒకటి, బ్లాక్ ఒకటి, వైట్ ఒకటి ఇలా సెలెక్ట్ చేసాం అనమాట, ఒక నాలుగు. కానీ రేట్ కుదరలేదు, ఈ షాప్లోనే రేట్ కుదరలేదు. మరీ ఎనిమిది వందలు చెప్తున్నాడు. అసలు నాలుగు ఎనిమిది వందలు అంటే వేస్ట్ అనిపించింది. మొన్న నేను ట్రెండ్స్కి వెళ్ళినప్పుడు ఒక ప్లాజో ప్యాంట్ తీసుకున్నాను అనమాట. అది చాలా బాగుంది. రేట్ వచ్చేసి ఒకటి సెవెన్ హండ్రెడ్. రేట్ అయితే ఎక్కువగానే అనిపించింది కానీ క్వాలిటీ మాత్రం బాగుంది. నేను చాలాసార్లు యూజ్ చేశాను, ఆ కలరు అలాగే ఉంది, ఆ క్లాత్ కూడా అలా ఉంది, ఎక్కడా కూడా ఏం అవ్వలేదు. అంతే కదా, రేట్ రేటే రేటుగా ఉన్నది అలాగే మన్నుతాయి కదా. ఇంక ఇక్కడైతే వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీలు ఉన్నాయి కానీ వాళ్ళు అసలు తగ్గనంటే తగ్గనంటలేదు. మళ్ళీ హో హోల్సేల్ షాప్స్ కదా, అస్సలు తగ్గట్లేదు. ఇంక ఈ డ్రెస్ చూసారు, ఈ డ్రెస్ చాలా బాగుంది. అక్కికి ఎప్పుడైనా సాటర్డే టైంలో వేద్దాము అని చెప్పేసి అనుకున్నా. తీద్దామని అనుకుంటే ఒకసారి వేసి చూస్తే చాలా టైట్ అయిందనమాట, సైజ్ సరిపోలేదు. వీటి వీటిలో కొంచెం పెద్దగదే ఇవ్వండి అని అంటే వెతికారు కానీ దాంట్లో దొరకలా, ఆ కలర్లో దొరకలేదు, పింక్లో దొరికింది. సరే పింక్ బాగుంది కదా అని పింక్ వేసి చూస్తే అది మరీ లూజ్ అయిపోయింది, కరెక్ట్ సైజ్ అయితే లేదు. అయితే ట్వంటీ సిక్స్ లేదంటే థర్టీ ఉంది తప్ప ట్వంటీ ఎయిట్ లేదు. ఇంకా అంతే, ఇంకా అది కూడా వచ్చింది. మళ్ళీ ఇంకొక షాప్లోకి వెళ్తే అక్కడ పార్టీ వేర్ గౌన్ చాలా బాగుందనమాట. అక్కికి మోకాళ్ళకి ఇంకొంచెం దిగింది, అది చాలా బాగుంది, పార్టీ వేర్గా బాగుంటుంది కదా అని అనుకుంటే అదెంత చెప్పారనుకుంటున్నారు, పద్దెనిమిది వందలు చెప్పారు. బాబోయ్ పద్దెనిమిది వందలు వెయ్యి వెయ్యి రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి అడిగాను అనమాట. వాళ్ళు ఏం చేశారు, పదహారు వందలు పదిహేను వందలు అలా అలా వచ్చారు కానీ అసలు ఇంక ఇవ్వలేదు. ఇంతగా గౌన్లో ఏం లేదు, మెడ చుట్టూ ఏంటంటే నెక్కకి చిప్స్ వరకు ఒకటి ఉంది అంతే, మిగిలిందంతా కలంకారీ డిజైన్లో ఉందన్నమాట. పెద్దగా ఏం బాగాలేదు.
థౌజండ్కి ఎక్కువే అనిపించింది, కానీ థౌజండ్కి తీసుకుందాం అంటే వాళ్ళు అసలు ఇవ్వనంటే ఇవ్వనన్నారు. సరే అయితే జాగ్రత్తగా మీ షాప్లోనే పెట్టేసుకోండి అని చెప్పేసి వచ్చాము. ఇంకా ద్వారపూడి నుంచి వచ్చిన తర్వాత మాకు మండపేటలో బ్రిడ్జ్ ఉంటుంది, కెనాల్ బ్రిడ్జ్ ఉంటుంది అనమాట, వంతెన, పెద్ద వంతెన అంటాము. అక్కడ కూరగాయలు ఇలాగా ఫ్రెష్ కూరగాయలు అనమాట అమ్ముతున్నారు. సరే అలాగే వీక్ అంతా తీ సరిపోయేటట్టు తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ ఆగాము. ఫ్రెష్గా ఎంత బాగున్నాయంటే అన్నీ కూడా పావు కేజీలు ఫిఫ్టీను టెన్ రూపీస్ అలా ఉన్నాయన్నమాట. టెన్ రూపీస్ ఏముందంటే బంగాళదుంపలు అయితే అర కేజీ ట్వంటీకి ఇచ్చారు, పావు కేజీ టెన్ అనమాట. మిగిలిన అన్ని ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అలా ఉన్నాయి. టమాటాలు అయితే కేజీ ఇరవై అన్నారు. టమాటాలు అయితే కేజీ తీసుకుని మిగిలిన అన్ని హాఫ్ కేజీలు అయితే తీసుకున్నాను అనమాట. ఒక పది రోజుల వరకు కూరగాయలు అయితే వచ్చేస్తాయి. తర్వాత ఇంకా చిన్న చిన్న షాపింగ్ ఉంటే ఆ షాపింగ్ కూడా కంప్లీట్ చేసేసాము మండపేటలో. తర్వాత అక్కి అంది ఏమన్నా స్నాక్స్ తింటాను ఆకలేస్తాను ఆకలేస్తున్నాను అందనమాట. సరే ఏం తిందామని అంటే తినంది బ్రెడ్ బజ్జీ ఉంది అక్కడ, అవి చాలా బాగుంటాయి, అది టేస్ట్ చేద్దాం అంది. సరే అని మళ్ళీ కలబు సెంటర్ చివరికి వెళ్తే రథంగుడి సెంటర్ దాటిన తర్వాత అక్కడ బ్రెడ్ బజ్జీ ఉందండి. అది చాలా బాగుంది. ఎంత బాగుందంటే దాంట్లో టమాటా సాసు, తర్వాత ఉల్లిపాయలు, పెరుగు వేసి అదంతా పెట్టారనమాట. దానివల్ల చాలా టేస్ట్ వచ్చింది. అసలు అక్కి ఏంటంటే బయటి పెద్దగా తిందు, ఒకటి రెండు బయటలు తినేసి వదిలేస్తుంది అనమాట. అలాంటిది ఒక బ్రెడ్ బజ్జీ అంతా తిన్నదనమాట, దానికి నచ్చింది. ఆ బ్రెడ్ బజ్జీ కంటే ముందు చాట్ దగ్గర ఆగాము. పానీపూరి ఉంటే ఒక రెండు ప్లేట్లు పానీపూరి తీసుకుని ఒక చాట్ అయితే తీసుకున్నాము. అంటే తను మధ్యాహ్నం భోజనం చేయలేదనమాట, తనకు ఆకలేస్తుంది అన్నదని చెప్పి తీరా ఇక్కడికి వస్తే తీరా తను తినింది ఏమీ లేదు, తనకు నచ్చలేదంట. నేనే రెండు ప్లేట్లు పానీ పానీపూరి తిన్నాను. తర్వాత ఇదేమో చాట్ తిన్నదనమాట. చాట్ కూడా మొత్తం నేను సగం తినేసి వదిలేసింది, మిగిలిన సగం నేను వేసుకోవాల్సి వచ్చింది అనమాట. తర్వాత బ్రెడ్ బజ్జీ అని చెప్పాను కదా, ఇది రథంగుడి సెంటర్ అంతా దాటేశాక లోపల ఉంది. ఇక్కడ ఒక బ్రెడ్ బజ్జీ టేస్ట్ చేసామన్నమాట, బాగుంది. అక్కి కూడా చాలా ఇష్టంగా తిన్నది. సరే ఆదర్శి కూడా పట్టుకెళ్దామని చెప్పి ఆదర్శికి బ్రెడ్ బజ్జీ అయితే రెండు రెండు ప్యాక్ చేయించి తీసుకెళ్ళాను. తను కూడా వాళ్ళ వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు అనమాట, తనకు కూడా కట్టించుకుంది. ఇంకా అలా కట్టించుకుని ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇదండి ఈరోజు సండే వ్లాగ్. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొత్తం అయితే వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, బట్టలు అయితే పైన ఆరేసాను, అవన్నీ తీసుకొని అవి మడత పెట్టుకొని, అలాగే షూస్ ఆరేసాం కదా, ఆదర్శ అయితే ఉతికేసాడు కదా, అదే వాష్ చేసేసాడు కదా, అవన్నీ తెచ్చుకొని జాగ్రత్తగా పెట్టుకున్నాము. అదండి ఈరోజు వ్లాగ్ అయితే. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే నా వీడియోస్ ఇంకా సజెషన్లోకి ఇంకా చాలామందికి అయితే రీచ్ అవుతాయి అన్నమాట. ఓకేనా friends, bye bye, thank you for watching.
అమ్మ నేను Thank you for watching.
చెప్పు అయితే.
Colours.
ఎంతండి మొత్తం? ఆరు బ్రెడ్ బజ్జీలు.